ఎక్కడ అడుగు వెనక్కి వేసిందో అక్కడి నుంచే బీజేపీ తెలంగాణలో వేగాన్ని అందుకుంటోంది. మూడేళ్ల క్రితం మునుగోడు ఉప ఎన్నికల సమయంలో కేసీఆర్ చేసిన హైడ్రామా ఇప్పుడు బీజేపీ క్లైమాక్స్ కి తీసుకువచ్చింది. ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను బీజేపీ కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేసిందంటూ రహస్య కెమెరా వీడియోలు రిలీజ్ చేసిన కేసీఆర్ పై తిరుగులేని దెబ్బ కొట్టడానికి బీజేపీ ప్లాన్ చేస్తున్నట్లే కనిపిస్తోంది. చివరికి బీఎల్ సంతోష్ ని అరెస్ట్ చేయడానికి పూనుకోవడం బీజేపీకి ఆగ్రహాన్ని తెప్పించింది. ఇప్పుడు ఆ రిజల్ట్ కనిపిస్తోంది. ఇక విషయానికొస్తే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి మరో భారీ షాక్ ఇస్తూ మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు తన రాజీనామా లేఖను కేసీఆర్ కు పంపినట్లు ప్రచారం జరుగుతోంది. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో అచ్చంపేట నుంచి ఎమ్మెల్యేగా గువ్వల గెలుపొందిన విషయం తెలిసిందే. మొదటి నుంచి దూకుడు స్వభావం ఉన్న గువ్వల పార్టీ అధిన అధిష్టానానికి నమ్మిన బంటుగా ఉంటూ వచ్చారు. గత కొన్ని నెలలుగా పార్టీ కార్యక్రమాల్లో నామమాత్రంగా పాల్గొంటూ వచ్చిన గువ్వల అధిష్టానంతో అంటీముట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. మరోవైపు వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి రిజర్వ్డ్గా ఉన్న అచ్చంపేట నియోజకవర్గం జనరల్గా మారే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో గువ్వల రాజీనామా రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ ఉద్యమ సమయం నుంచి పార్టీలో కీలక పాత్ర పోషించిన మాజీ ఎమ్మెల్యే గువ్వల బీఆర్ఎస్ ను వీడి బీజేపీలో చేరతారనే వార్త హల్చల్ చేస్తోంది. రెండు వేల పదిలో గువ్వల ఒక సామాన్య కార్యకర్తగా అచ్చంపేట ప్రాంతం నుంచి ఉద్యమంలో తన వంతు పాత్ర పోషించారు. రెండు పర్యాయాలు అచ్చంపేట శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. అంతకుముందు నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో నిలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచాక బీఆర్ఎస్ పార్టీ ఆయనకు ప్రభుత్వ విప్ అవకాశం ఇచ్చింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ వంశీకృష్ణ చేతిలో ఓటమి పాలయ్యారు. ఇంతటి రాజకీయ ప్రస్థానం కలిగిన గువ్వల సోమవారం బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్తూ పార్టీ అధినేత కేసీఆర్ కు రాజీనామా లేఖ అందించారనే చర్చ జరుగుతోంది. అయితే దీనిపై ఇంకా గువ్వల అధికారిక ప్రకటన చేయలేదు. రానున్న శాసనసభ స్థానాల సమీకరణం లేక ఇతర కారణాలు గాని అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు బీజేపీలో చేరేందుకు లైన్ క్లియర్ చేసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. కొద్ది రోజులుగా బాలరాజు నియోజకవర్గంలోని ముఖ్య నేతలతో ఫోన్లో మాట్లాడుతూ తాను పార్టీ మారుతున్నానని, ఎవరైనా వచ్చే వాళ్లుంటే తనతో రావచ్చని ఆహ్వానించారని సమాచారం. అయితే ఆయన ఆశించిన స్థాయిలో కింది స్థాయి నేతలు అతనితో వెళ్లేందుకు సానుకూలంగా లేరనే టాక్ వినిపిస్తోంది. బీజేపీలోకి పోతున్నారనే వార్తలొస్తున్నాయి, నిజమేనా అని అచ్చంపేట నియోజకవర్గానికి చెందిన ఒక కార్యకర్త మాజీ ఎమ్మెల్యే గువ్వలను ఫోన్లో అడగ్గా, కరెక్టే తమ్మి, పొద్దున్నే రాజీనామా చేసిన బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు అంటున్నారు, విలీనం చేయాలని చూస్తున్నారు. అప్పటిదాకా మనం ఆగితే పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు, ముందం మనం చేరితే సరిపోతుంది కదా అని సమాధానం ఇచ్చిన ఆడియో ఒకటి వైరల్ గా మారింది. చూడాలి మరి ఆయన ఎటువైపు చేరుతారు. ఇలా ఉండగా ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరారు. వారిపై అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ సుప్రీంకోర్టు ఆశ్రయించగా ప్రస్తుతం బంతి స్పీకర్ కోర్టులో ఉంది. మూడు నెలల్లోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని సుప్రీం చెప్పింది. అంతేకాకుండా పలువురు కీలక నేతలు సైతం ఇతర పార్టీలోకి వెళ్లారు. ఇప్పుడు గువ్వల బాలరాజు సైతం ఆ లిస్టులో చేరారు. అయితే ఎవరు పోయినా పార్టీకి వచ్చిన నష్టమేమీ లేదని గతంలో కేటీఆర్ వ్యాఖ్యానించారు. తాజాగా గువ్వల రాజీనామాపై ఎలా స్పందిస్తారో చూడాలి.
బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ ని గువ్వల బాలరాజు కలిసినట్లు కూడా వార్తలొస్తున్నాయి. గువ్వల బాలరాజుతో కథ మొదలైతే ఇక బీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీల్లోకి వలసలు ఆపడం ఆ బ్రహ్మదేవుడి తరం కూడా కాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే రేవంత్ సర్కార్ టార్గెట్ నుంచి కేసీఆర్ అండ్ టీం బయటపడేట్లు లేదు. కేసుల వరద కూలేశ్వరంని పెంచిపోతుంది.